మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా ప్రతి ఒక్కరూ మన AVM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: కేసీఆర్తోనే తెలంగాణ వచ్చింది, కేటీఆర్. మరొక ప్రముఖమైనటువంటి వార్త, అర్హులందరికీ అభయహస్తం పథకాలు, వెన్రెడ్డి రాజు. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండల విలేకరి శ్రీనివాస్ యొక్క వార్తను సేకరించి వార్త ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. ఇది జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం విలేకరి రఘు గారు ఈ యొక్క వార్తను సేకరించి వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, అయోధ్య రాముని అక్షింతలను పంపిణీ చేసిన ఆలే నాగరాజు. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండల విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. ఇది చౌటుప్పల్ మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఈ యొక్క వార్త విలేకరి కూడా శ్రీనివాసు. మరొక ప్రముఖమైన వార్త, బీఆర్ఎస్ పార్టీకి షాక్. ఇది వరంగల్కి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ప్రధాన వార్తల్లో ముఖ్యంగా ముందుగా కేసీఆర్తోనే తెలంగాణ వచ్చింది. నిన్న మీడియాతోటి సిరిసిల్ల శాసనసభ్యులు, మాజీ మంత్రి, బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వారు మాట్లాడుతూ, తెలంగాణ రావడానికి కేసీఆర్ పాత్ర చాలా కీలకంగా ఉంది. కేసీఆర్ లేకుండా తెలంగాణ రాకపోతుండే, కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చిందని వారు ఘంటారపరంగా వారు మాట్లాడడం జరిగింది. కార్యకర్తలతోటి, నాయకులతోటి సమీక్ష సమావేశంలో వారు నిన్న ఎంపీ ఎలక్షన్లపై సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా రానున్న ఎంపీ ఎన్నికలలో భారీ స్థానాలు, అంటే పదిహేడు స్థానాల్లో మెజార్టీ స్థానాలు గెలుచుకోవాలని ఒక పక్కా ప్లాన్ తోటి వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, అర్హులందరికీ అభయహస్తం పథకాలు. ఇది వెన్రెడ్డి రాజు. ఇది చౌటుప్పల్ మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. చౌటుప్పల్ మండలంలో వారు వెన్రెడ్డి రాజు వారు మాట్లాడుతూ, అర్హులైన ప్రతి పేదవారికి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా సంక్షేమ కార్యక్రమాలు అందుతాయని వారు చెప్పడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. నిన్న సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఇబ్రహీంపట్నం మండలంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క వార్తను ఇబ్రహీంపట్నం విలేకరి రఘు వార్తను సేకరించి ఒక వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, అయోధ్య రాముని అక్షింతలను పంపిణీ చేసిన ఆలే నాగరాజు. ఇది చౌటుప్పల మండల విలేకరి శ్రీనివాస్ యొక్క వార్తను సేకరించి ఆ వార్తను ప్రచురణ చేయడం జరిగింది. జనవరి ఇరవై రెండవ తేదీ నాడు అయోధ్యలో శ్రీరాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ట కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ యొక్క భారతదేశం మొత్తంలో ఇంటింటికి వారి యొక్క అక్షింతలను అందించాలనే ఉద్దేశంతో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉంది. అది ఆ కార్యక్రమం యాదాద్రి జిల్లా చౌటుప్పల మండలంలో కూడా జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. ఇది చౌటుప్పల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. యాదాద్రి జిల్లా చౌటుప్పల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త.
ఈ వార్తలో కూడా వారి జయంతి కార్యక్రమం సావి సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, బీఆర్ఎస్ పార్టీకి షాక్. ఇది యథావిధిగా జరుగుతున్నట్టు కార్యక్రమాలు. ఎందుకంటే ప్రభుత్వాలు మారినప్పుడు రాజకీయాలు కూడా మారుతాయి. గతంలో చూసినాం, ప్రస్తుతం కూడా అదే జరుగుతూ ఉంది. ఎవరైనా ఏది ఏమైనప్పటికీ కూడా సర్పంచులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, రాజకీయ నాయకులు, ఏ రాజకీయ నాయకుడైనా ప్రతిపక్షంలో ఉండడానికి ఇష్టపడటం లేదు. ప్రతిపక్షంలో ఉండి ప్రజా సమస్యలపై పోరాటం చేసే నాయకత్వాలు లేకుండా పోతున్నాయి. ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోవడమే, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వెళ్ళి అక్కడ వాళ్ళ సీటును కాపాడుకోవడానికి వారు చేసే అవినీతిని, లేకపోతే వారు చేసే అక్రమాలు కావచ్చు, వారు చేసేటువంటి దౌర్జన్యాలను కాపాడుకోవడానికి కొంతమంది అభివృద్ధి పేరు చెప్పి మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, లేకపోతే మా డివిజన్ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పోతామని చెప్తారు. కానీ పోయేది మాత్రం వాళ్ళ ఉద్దేశం మాత్రం వేరే రకంగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మీరు నిజంగా పార్టీ మీద ప్రేమ ఉంటే మీరు ఎన్నికల ముందుకు ఎందుకు పోలే? ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ఎక్కడ అధికారం ఉంటే అక్కడే. అంటే ఒక్కసారి రాజకీయ పార్టీ ఓడిపోతే ఆ పార్టీలో ఉండలేరా? ప్రతిపక్షంలో ఉండలేని పరిస్థితి, ఏం కొట్లాడలేని పరిస్థితి, ప్రజా సమస్యల పోరాటం చేయలేని పరిస్థితిలో ఉంటారా మీరు? చేతగాని నాయకుల మీరు? నిజంగా మీరు మీ దమ్మున్న నాయకులు అయితే, మీకు ప్రజాబలం ఉన్న నాయకులు అయితే ప్రతిప ప్రతిపక్షంలో ఎందుకు ఉండలేరు? అంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడనే ఉంటారా మీరు? ఇదేనా మీరు న్యాయం? మరొక ప్రముఖమైన వార్త, అంగన్వాడీ సెంటర్లకు పదివేల రూపాయలు విలువ చేసే బొమ్మలు బహుమతి బహుకరణ. ఇది కొడిమ్యాల మండలం పూడూరు సెంటర్లో ఇది జరిగింది. ఇది మంచి పరిణామం. వారు ముందుకొచ్చి చిన్నపిల్లలకు అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న పిల్లలకు వారు అంటే వారు ఆడుకోవడానికి ఆ బొమ్మలను బహుకరించి దాదాపు పదివేల రూపాయలతోటి వారు సొంత డబ్బులతోటి ముందుకొచ్చి వారు ఈ యొక్క బహుకరణ చేయడం జరిగింది. నిజంగా చాలా గొప్ప పరిణామం. ఇట్లాంటి కార్యక్రమం కూడా ఎన్నో జరగాలని కూడా మనం కూడా కోరుకుంటున్నాం. పూడూరు గ్రామానికి చెందిన ఎగుర్ల మౌనిక గణేష్ దంపతులు ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్కు రెండు వేల ఐదు వందలు విలువ చేసే బొమ్మలను దాదాపు పదివేల రూపాయల వరకు వారు చెల్లించడం జరిగింది. ఒక బొమ్మలను తీసుకొచ్చి వారికి చిన్నపిల్లలకు అంగన్వాడీ సెంటర్లో చదువుతున్నటువంటి చిన్నపిల్లలకు వారు అందించడం జరిగింది. మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు కూడా మరెన్నో వారు చేయ చేయాలని మనం కూడా కోరుకుంటా ఉన్నాం. అంగన్వాడీ సెంటర్లు కూడా చాలా ప్రభుత్వాలు కూడా ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. వారికి సరైన సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలపై ఉన్నది.